ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు కలువ పువ్వులు. మరి ఈ కలువ పువ్వులను మనం ఇంటి ముందు ఈ విధంగా పెడితే మరి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కలిగి మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటు ఇటు పెడితే అది మంగళవారాల్లో తప్పక పెట్టాలి. అలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బాగా గుర్తుపెట్టుకున్న మంగళవారం రోజున శ్రీ లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటు ఇటు పెట్టాలి. వాటిని రోజు మార్చుతూ కొత్తవి పెడితే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఒకవేళ కలువ పువ్వులు దొరకకపోతే వేరే పువ్వులను కూడా పెట్టడం మంచిది. అలాగే గుమ్మం కనుక ఈశాన్య మూల ఉంటే గుమ్మానికి ఉత్తరం వైపు ఒక రాగి చెంబులో కొద్దిగా పువ్వులు వేసి ఉంచాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. గుమ్మానికి లోపల అంటే ఇంట్లో రాగి చెంబుతో నీళ్లు తీసుకుని దానిలో నీళ్లు నింపి దానిలో 5 రూపాయల బిళ్ళలు, పచ్చకర్పూరం, ఒక ఎర్రని పువ్వు వేసి గుమ్మానికి లోపల ఒక పక్కన ఉంచాలి. ఇలా చేయడం ద్వారా దరిద్రం పోయి సమస్యలు, అప్పుల బాధలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతి మంగళ శుక్రవారం సాయంత్రం పూట గుగ్గిలం, సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా మంచిది. దుష్టశక్తుల నివారణకు, నెగిటివ్ ఫోర్సులకు చెక్ పెట్టి చక్కటి ప్రశాంతత, అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి మంగళ శుక్రవారం గడపలకు, తులసి కోటకు పసుపుతో అలంకరణ పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. తప్పకుండా ప్రయత్నించండి. ప్రయత్నించి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందండి. అలాగే గృహంలో ప్రశాంతతను కూడా పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.